Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో, మొట్టమొదటిసారి ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో అందరూ కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నా ఛానల్ ముందుకు వెళ్తుంది. సో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో ఇంకా వచ్చేసి ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. So I mention personal reading charges also. ఎవరికైనా రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. 100% reunion manifestation remedies work out అవుతాయి. ఒక పాజిటివ్ ఫీలింగ్తో చేయాలి, ఒక పాజిటివ్ ఇంట్యూషన్తో చేయాలి. ఏ రెమెడీ చేసినా కూడా నెగిటివిటీలో చేయొద్దు, నెగిటివిటీలో ఉండకూడదు, సరేనా? సో ఇంకా ఎవరికైనా టోటల్ హారోస్కోప్ కావాలనుకునే వాళ్ళు, పూర్తి జాతకం కావాలనుకునే వాళ్ళు కూడా నన్ను అప్రోచ్ అవ్వండి. మీకు పూర్తి జాతకం అనేది నేను ప్రొవైడ్ చేస్తాను, సరేనా? సో ఒక టోటల్ హారోస్కోప్ కావాలనుకునే వాళ్ళు నన్ను అప్రోచ్ అవ్వండి. డిస్ప్లేలో డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది, ఓకేనా? సరే, ఇంకా వచ్చేసి మరి ఈరోజు తిథి వారము నక్షత్రం ప్రకారము శ్రీ విశ్వవసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, బహుళపక్షం. సో ఈరోజు తిథి వచ్చేసి తదియ, ఓకేనా? సో ఈరోజు తిథి తదియ. మరి ఈరోజు తిథి వారము నక్షత్రం ప్రకారము వృశ్చిక రాశి వాళ్ళకి, మీన రాశి వాళ్ళకి చెప్తాను. వృశ్చిక రాశి వాళ్ళు ఈరోజు విష్ణు సహస్రనామం శ్రేయస్కరం అన్నమాట, ఓకేనా? మీనరాశి వాళ్ళు వచ్చేసి శ్రీ మహావిష్ణువు నామం శ్రేయస్కరం, సరేనా? ఈరోజు ఈ వారం అంతా కూడా. సరే, మనము ఇంకా రీడింగ్లోకి వెళ్ళేక ముందు మరి ఎవరికైనా సరే పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహ సమస్యలు, వ్యాపారంలో ఒడిదుడుకులు, వ్యాపారంలో స్టెబిలిటీ లేకపోవడము, అనారోగ్య సమస్యలు, నెగిటివ్ ఎనర్జీ, సో ఇంట్లో అయినా సరే, వ్యాపారం ఆఫీస్ ఎన్విరాన్మెంట్లో అయినా సరే, ఎక్కడైనా సరే నెగిటివ్ ఎనర్జీ ఉండడము, బ్లాక్ మ్యాజిక్ చేతబడి, విద్య, వ్యాపారము, విదేశీ ప్రయాణము, ఆస్తి తగాదాలు, కోర్టు కేసులు, సో భూ తగాదాలు, భూమికి సంబంధించినటువంటి ఇష్యూస్, సో కొంతమందికి సొంతింటి యోగ్యం అనేది తొందరగా దక్కదు. సో దానికి సంబంధించి కూడా మీకు ఏదైనా పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వచ్చు. సో ల్యాండ్ అమ్మాలనుకుంటారు కొంతమంది. సో ఆ భూమి అయితే ఏదైతే అమ్మాలనుకుంటున్నారో అది అమ్మడంలో లేట్ అవ్వచ్చు. సో ఇట్లాంటి ఇష్యూస్కి సంబంధించి కూడా ఏదైనా చాలామంది సో ల్యాండ్ సేల్ గురించి కానీ, ల్యాండ్ పర్చేజ్ గురించి కానీ కొంతమంది ఇబ్బంది పడుతుంటారు. సో దానికి సంబంధించి కూడా మీరు భూమి కొనుగోలు విషయంలో అయినా, భూమి అమ్మే విషయంలో అయినా ఏదైనా పరిహారాలు కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. మీకు అద్భుతమైన పరిహారాలు ఇస్తాను, నెంబర్ 1 పరిహారాలు ఇస్తాను. మీరు జీవితంలో ఖచ్చితంగా ముందుకు వెళ్తారు, సరేనా? ఓకే, సో ఈరోజు రీడింగ్ స్టార్ట్ చేద్దాం. So let's get into our tarot reading.
సో నిన్న కూడా ఎవరో చెప్పారు నాకు, మర్చిపోయాను, రీయూనియన్ అయిందని. ఓకేనా? Thanks అండి, కంగ్రాట్స్ అండి, కంగ్రాచులేషన్స్ టు you. సరే, సో ఈరోజు రీడింగ్ చూద్దాం మరి. సో మీ పార్ట్నర్ నేము, మీ partner date of birth, so me partner face, me partner date of birth తెలిస్తే మీ partner date of birth imagine చేసుకోండి. సో ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతాయి, సరేనా? The sun card, okay, Five of Swords, King of Pentacles, Nine of Swords, Two of Wands, okay, the World card. సరే, సో ఈ కార్డ్స్ అన్నీ మనం క్లారిఫై చేద్దాం, సరేనా? సరే, సో మీ పర్సన్ ఏంటంటే ఇక్కడ సో ఓవరాల్గా వీళ్ళు ఏంటంటే మీ పర్సన్కి మీతోనే ఒక సక్సెస్, ఒక విష్ ఫుల్ఫిల్మెంట్ ఉందని చెప్పాలి ఇక్కడ. అంటే ఈ పర్సన్ మీకు అంటే ఈ పర్సన్ మీకు తన ఫ్యామిలీ గురించి కానీ, మనీ గురించి కానీ, ఇంకా ఏ రకంగా గాను తను పెయిన్ ఏదైనా, స్ట్రగుల్ ఏదైనా స్ట్రగుల్స్ పడుతున్నా, ఏదైతే బాధపడుతున్నారో, ఏదైతే బ్యాడ్ సర్కమ్స్టాన్సెస్లో ఉన్నారో, సో ఈ పర్సను ఎలాంటి వారంటే ఈ పర్సను మీకు తన ఫ్యామిలీ గురించి కానీ, ఫైనాన్షియల్ గురించి కానీ, మనీ గురించి కానీ, ఇంకా ఏ రకంగానూ తన పెయిన్ ఏదైనా, స్ట్రగుల్స్ ఏదైనా, బ్యాడ్ సర్కమ్స్టాన్సెస్ ఏదైనా, లో ఎనర్జీ ఏదైనా బాధపడుతున్నారో ఆ బాధని మీతో ఎక్స్ప్రెస్ చేస్తున్నప్పుడు ఆ బాధను మీరు ఎంతో శ్రద్ధగా, ఇంట్రెస్ట్గా వింటూ ఉంటారంట. సో అది వాళ్ళకు, మీ పార్ట్నర్కు నచ్చుతుందన్నమాట. సో అంటే ఏదైనా విషయం చెప్పేటప్పుడు మీరు చాలా శ్రద్ధతో వింటారు, మధ్యలో కొట్టి పారేయకుండా శ్రద్ధగా వింటారు అని శ్రద్ధగా వింటారంట. అది తనకు నచ్చుతుందంట మీ పార్ట్నర్కి. అది తనకు చాలా సంతోషాన్ని ఇస్తుందంట, ఒక స్ట్రెస్ ఫ్రీని చేస్తుందంట. స్ట్రెస్ నుంచి ఫ్రీ అయిపోతారన్నమాట. సో అది తన మనసులో ఉన్న మీ మీద ఒక మంచి ఒపీనియన్ అంట. సో ఇంకొచ్చేసి వీళ్ళు ఏంటంటే ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో జనరల్గా ఈ పర్సన్ మీతో ఉంటే తన కంప్లీషన్గా ఫీల్ అవుతారన్నమాట. సో తన ప్రేమను భరిస్తారు, తన కోపాన్ని భరిస్తారు మీరు, తన ద్వేషాన్ని భరిస్తారు మీరు. సో మీతో ఉంటే ఒక పూర్తిగా ఒక కంప్లీషన్గా ఫీల్ అవుతారు. తన తిట్లను భరిస్తారు, అన్ని రకాలుగా ఉన్నా కూడా డౌన్ టు ఎర్త్ పర్సన్. చాలా వరకు మీరు తన ఎమోషన్స్ని భరించి, తన కోపాన్ని భరించి, అన్ని రకాలుగా భరిస్తూ తనకే ఇంపార్టెన్స్ ఇచ్చే వ్యక్తి అని తన ఉద్దేశం అన్నమాట. Very good. So మీరు ఒక డౌన్ టు ఎర్త్ పర్సన్ అని వాళ్ళ దృష్టిలో వాళ్ళ ఒపీనియన్ అన్నమాట మీ మీద. సో డీప్గా తన మీద ఉన్న ఒపీనియన్ ఏంటంటే చాలా భరిస్తారు మీరు. ఇంకా మీ ప్లేస్లో వేరే ఎవరినైనా ఉన్నా కూడా మీలాగా భరించలేరు. తనకు తెలుసు. ఇక్కడ కొంతమంది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అవి కూడా ఉండొచ్చు. సో ఇక్కడ నేను రాశులు చెప్తాను లాస్ట్లో, సరేనా? సో ఇంకా వచ్చేసి వీళ్ళు ఏంటంటే వీళ్ళకి ఏంటంటే ఇక్కడ ఈ పర్సన్ లైఫ్లో 2 చాయిసెస్ ఉన్నా కూడా తన ప్లానింగ్ ఏది ఏమైనా, సో మీ లైఫ్లో 2 చాయిసెస్ ఉన్నా కూడా మీ ప్లానింగ్స్ ఏది ఏమైనా మీ పర్సన్ మీరు కలిసినప్పుడు నేచర్ని ఎంజాయ్ చేస్తారు అనేది కనబడుతుంది. సో మీ ఇద్దరు కలిసి చాలా ప్లేఫుల్గా, అంటే మీతో ఉంటే వాళ్ళు ఏంటంటే చిన్నపిల్లలు అయిపోతారు అనమాట. మీతో ఉంటే వీళ్ళు చిన్నపిల్లలు ఎట్లా ఎంజాయ్ చేస్తారో మీ పర్సన్ మీతో ఉంటే అట్లా ఫీల్ అవుతారు అనమాట. సో వెరీ గుడ్. అంటే మీరు ఏదైతే అనుకుంటారో అది నిజమా అబద్ధమా అని ఆలోచించకుండా తనని అంటే తనని బ్లేమ్ చేస్తారు, మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటారు అన్న ఫీలింగ్స్ కూడా తన మనసులో ఉంది. సో దీనివల్ల కూడా మీ ఇద్దరి రిలేషన్లో చాలా స్ట్రగుల్స్ కూడా వచ్చాయి. సో ఆ పర్సన్ లేదు నేను ఇలా కాదు అని చెప్పినా, లేదు నువ్వు ఇదే నీ సంగతి నాకు తెలుసు, ఇలా మీ ఇద్దరి మధ్య డిఫరెన్సియేషన్ మీరు మైండ్లో తన గురించి ఒక అసంప్షన్స్ పెట్టేసుకున్నారు అంటే ఇక అంతే, ఎవరు ఏం చెప్పినా వినరు మీరు అనేటటువంటి సిచ్యువేషన్ కూడా కనబడుతుంది అనమాట. అంటే ఇంకా ఏంటంటే ఇక్కడ అంటే ఈ పర్సన్కి మీరు మనీ ఇచ్చారు, లేకపోతే హెల్పింగ్ నేచర్ పరంగా మీకు చాలా రుణపడి ఉన్నారు ఈ పర్సన్. సో మీరు చాలా గ్రాటిట్యూడ్ చెప్తున్నారు. ఎట్ the same time మీరు ఎవరైనా హెల్ప్ చేస్తే ఆ కృతజ్ఞతతో ఉంటారు మీరు. సో వెరీ గుడ్. అంటే ఈ పర్సన్ మీ విషయంలో కూడా అలాగే ఉన్నారన్నమాట. అంటే మీరు మనీ హెల్ప్ చేసిన దానికి కానీ ఏ రకంగానైనా సరే మీరు హెల్ప్ చేసిన దానికైనా వాళ్ళు మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో కృతజ్ఞతతో ఉన్నారో. సో ఈ పర్సన్ మీ విషయంలో కూడా అలాగే ఉన్నారు. మీకు కృతజ్ఞతలు ఎక్కువగా చెప్పుకుంటూ ఉంటారు. మీరు ఏ విషయంలో తనకు హెల్ప్ చేసి ఉంటారో కానీ బట్ ఆ విషయానికి మీకు రుణపడి ఉంటారంట. కాకపోతే వాళ్ళు ఇది ఎక్స్ప్రెస్ చేయరనమాట. కొంచెం ఇంట్రావర్ట్ పర్సన్ వీళ్ళు. సో కొంచెం ఎంపరర్ బిహేవ్ కూడా చేస్తుంటారు అప్పుడప్పుడు. సో ఎందుకంటే వాళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్స్ అంటే ఇవి. సో వన్స్ మీరు రిలేషన్షిప్లో కమిట్మెంట్ ఇచ్చినా లేదా రిలేషన్లో అష్యూరెన్స్ ఇచ్చినా ఆచితూచి అడిగేస్తారు. లేదా అంటే మీరు మాట మీద నిలబడతారా అది కూడా వాళ్ళకి తెలుసు. అది మీ ఒపీనియన్, అంటే అది మీ మీద వాళ్ళకున్న ఒపీనియన్ అన్నమాట. సో ఆ తొందరపాటు నిర్ణయాలు తీసుకోరు. ఈ విషయంలో మిమ్మల్ని మెచ్చుకుంటారంట మీ పర్సన్. అంటే ఏదైనా సరే ఒక డెసిషన్ తీసుకునేటప్పుడు మీరు చాలా ఆలోచించి తీసుకుంటారు అనేది వాళ్ళ ఉద్దేశం అన్నమాట. So very good. So మీ పార్ట్నర్ మీ మీద నిజంగానే పాజిటివ్ ఒపీనియన్స్ ఉన్నాయి ఇప్పటి వరకు కూడా. సో ఇంకా ఇక్కడ అంటే తను మీ విషయంలో టేక్ it for గ్రాంటెడ్గా ఉన్నా, మీ విషయంలో తన తప్పులు చేస్తూ తిరిగి మిమ్మల్ని బ్లేమ్ చేస్తూ ఉన్నా, మీరు మీతో హ్యాపీగా అంటే మీరు మీతో హ్యాపీగా కోప్పడినా తిట్టినా తనని తిరిగి ప్రేమిస్తూనే ఉంటారు. సో అది కూడా మీ పార్ట్నర్కి నచ్చుతుందంట. అంటే మిమ్మల్ని మీరు ఇక్కడ బ్యాలెన్స్ చేసుకుంటూ తిరిగి తనను ప్రేమిస్తూనే ఉంటారన్నమాట. Very good. అంటే మీ పార్ట్నరు ఏదైనా కోపంతో అబ్యూజింగ్ లాంగ్వేజ్ యూజ్ చేసినా, కోపంగా మాట్లాడినా, మిమ్మల్ని బ్లేమ్ చేసినా కూడా అది మీరు తన కోపాన్ని భరిస్తూ, తన ద్వేషాన్ని భరిస్తూ, తను ఎన్ని మిస్టేక్స్ చేసినా భరిస్తూ, సో మిమ్మల్ని మీరు బ్యాలెన్స్ చేసుకుంటూ తిరిగి తనను ప్రేమిస్తూనే ఉన్నారనేది తన ఒపీనియన్ అనమాట. సో ఒకవేళ మీ ఇద్దరి మధ్య తను చేసే ఫూలిష్ బిహేవియర్ వల్ల సీరియస్ రిలేషన్షిప్లో సీరియస్గా రిలేషన్షిప్లో లేకపోవటము, రెస్పాన్సిబిలిటీ తీసుకోకపోవడము, టేక్ it for గ్రాంటెడ్గా ఉండటం, ఇలాంటి ఎనర్జీస్ వల్ల మీరు కోపంతో ఈ పర్సన్ని కొద్ది రోజులు కోపంతో పక్కన పెట్టేసి మీ మీద సెల్ఫ్ ఫోకస్ చేసుకుంటూ అలా ఉన్నప్పుడు మిమ్మల్ని మీరు బ్యాలెన్స్ చేసుకొని తనని క్షమించి తనని ఒంటరితనం నుంచి బయటకు తీసుకొచ్చి అంటే ఈ రిలేషన్ బ్యాలెన్స్ చేసుకుంటున్నారంట మీరు. అలా మెంటల్ బ్యాలెన్స్ చేసుకోవడము, ఇలా బ్యాలెన్స్ చేసుకోవడం మీ దగ్గరే నేర్చుకున్నాను అని మీ పర్సన్ తన మనసులో అనుకుంటున్నారు. చూసారా? అంటే ఏదేమైనా సరే మీ పర్సన్ మీ పైన ఏ రకంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా కూడా మీరు ఈ రిలేషన్షిప్లో ఒక బ్యాలెన్స్ అనేది మీరు తీసుకొచ్చారు. రిలేషన్ అనేది ఒక బ్రేక్ అవ్వకుండా, బ్రేకప్ సిచ్యువేషన్ అనేది రాకుండా మీ రిలేషన్షిప్లో మీరు చాలా బ్యాలెన్స్ తీసుకొచ్చారు అనేది తన ఒపీనియన్ అన్నమాట. మీ మీద చాలా పాజిటివ్ ఫీలింగ్స్ ఉన్నాయి వీళ్ళకు. అంటే మిమ్మల్ని మీరు చాలా బ్యాలెన్స్ చేసుకుంటూ నన్ను అర్థం చేసుకున్నారని చెప్పేసి మీ పార్ట్నర్ అంటున్నారు. అంటే ఈ పర్సన్ ఎన్ని అంటే ఇంకా మీ పర్సన్కి ఏంటంటే మీతోనే ఒక సక్సెస్, మీతోనే ఒక విష్ ఫుల్ఫిల్మెంట్, మీతోనే ఒక ఆనందం, ఒక జాయ్, ఒక ఫన్ అన్నీ మీతోనే ఉన్నాయి. సో నా కెరియర్ పరంగా అయినా సరే, ఫైనాన్షియల్గా పరంగా అయినా సరే మీతోనే నాకు అంతా సక్సెస్ ఉంది అని చెప్పేసి కూడా మీ పార్ట్నర్ ఒపీనియన్ అనమాట. ఈ పర్సన్ మీకు తన ఫ్యామిలీ గురించి కానీ, ఇంకా ఫైనాన్షియల్ గురించి కానీ, ఏదైనా ప్రాపర్టీస్ గురించి కానీ, సో ఇంకా ఏ రకంగా అయినా సరే, అది మంచి విషయమైనా సరే, అది చెడ్డ విషయమైనా, ఎలాంటి స్ట్రగుల్ అయినా, అది లో ఎనర్జీ సిచ్యువేషన్ అయినా సరే, వాళ్ళు బాధపడ్డ సిచ్యువేషన్ అయినా సరే, సో వాళ్ళు ఆ బాధని మీతో ఎక్స్ప్రెస్ చేస్తున్నప్పుడు మీరు ఆ బాధను కూడా ఎంతో శ్రద్ధగా, ఇంట్రెస్ట్గా వింటారంట. అది కూడా వాళ్ళకి నచ్చుతుందంట. సో ఓవరాల్గా మీ పార్ట్నర్కి అయితే చాలా మంచి ఫీలింగ్స్, చాలా మంచి ఒపీనియన్ ఉంది మీ మీద. చూడండి ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck కూడా చూడండి, the lovers card. So మీ ఇద్దరిది ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్ లాగా కనిపిస్తుందండి ఇక్కడ. డెఫినెట్గా గత జన్మల బంధం లాగా ఉంది, జన్మ జన్మల బంధము. మీ పార్ట్నర్ ఫీలింగ్స్ ఏదైతే ఉన్నాయో, మీ పార్ట్నర్ ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో, మీకు కూడా సేమ్ అలాంటి ఎమోషన్స్, అలాంటి ఫీలింగ్సే ఉన్నాయి ఇక్కడ డెఫినెట్గా కనిపిస్తుంది కార్డులో. ఓకేనా? సో ఇంకా వచ్చేసి నేను రాశుల పరంగా చెప్తాను ఇక్కడ. The sun card, ఇది యాక్షన్ కార్డ్ అన్నమాట. ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్, ఇక్కడ కుంభరాశి వాళ్ళు, తులారాశి వాళ్ళు, మిథున రాశి వాళ్ళు ఉన్నారు. మకర, కన్య, వృషభ రాశి వాళ్ళు ఉన్నారు. సింహ రాశి వాళ్ళు, మేష రాశి వాళ్ళు కూడా ఉన్నారు. ధనుస్సు రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. ఓకేనా? మరి ఇవి వచ్చేసి ఎనర్జీస్ ఫ్రెండ్స్. మరి ఎనర్జీస్ ఎవరు మీరే చూసుకోండి. సో మీ పార్ట్నర్కి మీ మీద ఉన్న ఒపీనియన్స్, వాళ్ళ ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేశారు ఇక్కడ. ఓకేనా? ఓకే. సో ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్ప్లే అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. అట్లీస్ట్ ఈ ఎనర్జీస్ 20 to 30% మీకు రిజనేట్ అయినా ఇది మీ రీడింగ్ లాగా తీసుకొని మీ పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. సరేనా? Okay friends, thank you friends, all the best.